Hi hello welcome back to my channel. This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. ఈరోజు నేను day in my life one whole day ఏం చేసామో అది మొత్తం షూట్ చేసేసాను. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను ఇడ్లీ పెట్టేస్తున్నాను. అక్కడ బౌల్కి అంతా చాలా అంటుకొని ఉంది కదా, చాలా బాగా ఫర్మెంట్ అయిపోయింది ఓవర్ నైట్ పెట్టేసేసరికి. ఇక్కడ రాగి ఇడ్లీ పెడుతున్నాను బ్రేక్ఫాస్ట్కి నేను. పిల్లలు తినేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో అందరికీ ఇడ్లీలు పెట్టేసేసి, ఇంకా మా ఇన్లాస్ కూడా ఉన్నారు కదా, ఇంకా అందరికీ ఇడ్లీ పెట్టేసేసి మిగిలిన బ్యాటరీ లాగా నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను, నెక్స్ట్ టైంకి యూజ్ అవుతుంది కదా అని అనేసి. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే నేను రాగి ఇడ్లీది రెసిపీ షేర్ చేస్తాను, కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. చాలా బాగుంటుంది, నార్మల్ ఇడ్లీ కంటే నాకు తెలిసి ఇంకా టేస్టీగా ఉంటుంది రాగి ఇడ్లీ. నేను ఇది రాగి పిండితోటే చేస్తాను రాగి ఇడ్లీని. ఇంకా తర్వాత ఇంకా అందరు తినేసేసారు. ఇంకా లాస్ట్లో ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ అండ్ నువ్వులు సెసమే సీడ్స్ తోటి పౌడరు అండ్ కరివేపాకు పొడి ఇంకా చట్నీ, వీటన్నిటిలోకి ఒక వన్ స్పూన్ గీ వేసేసుకొని ఫుల్ నేనైతే చిల్ అయిపోయాను. నాకైతే ఇడ్లీ చాలా ఇష్టము, ఫేవరెట్ అనమాట. నేనైతే డే అంటే నీకు హోల్ వీక్లో ఎవ్రీడే ఇడ్లీ పెట్టినా కూడా నాకు తినే అంత ఇష్టము ఇడ్లీ అంటే. ఇంకా నేను ఈ పౌడరు ఈ పౌడర్స్ అండ్ చట్నీతోటి ఇంకా చక్కగా ఎంజాయ్ చేసేసాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ కుకింగ్ చేసేసేయాలి. ఇంకా కుకింగ్ చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ పిల్లలు వస్తారు కదా, నేను లంచ్ చేసి వాళ్ళని తీసుకురావాలి. ఇంకా ఫస్ట్ రాగి ఇడ్లీ తినేసేసి ఒక వన్ హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ నేను హైబిస్కస్ మందారం టీ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. మనకి హెల్త్కి చాలా మంచిది, యాంగ్జైటీ తగ్గిస్తుంది, విటమిన్ ఈ ఉంటుంది ఇందులో. కొంచెం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే నార్మల్ హాట్ వాటర్లో హనీ వేసుకొని తాగినట్టే ఉంటుంది, బాగుంటుంది, హెల్దీ కదా మెయిన్ మనకి. ఇంకా ఒక బౌల్లోకి హాట్ వాటర్ తీసుకొని ఆ ఫ్లవర్స్ అన్నీ చక్కగా లీఫ్ల వరకు మాత్రమే నేను ఇంకా హాట్ వాటర్లో వేసేసుకొని ఆ ఫ్లవర్స్ అంతా కలర్ చేంజ్ అయ్యేదాకా నేను జస్ట్ బాయిల్ చేసుకుంటా. ఒక ఫైవ్ మినిట్స్ అలా సరిపోతుంది మనకి. ఆ పెటల్స్ అన్నీ కొంచెం వైట్ కలర్లోకి రావడం స్టార్ట్ అయిపోతాయి. అప్పుడు అవి నేను ఇలాగా మగ్గులోకి తీసేసుకొని కొంచెం హనీ ఒక వన్ టేబుల్ స్పూను హనీ వేసేసుకొని తాగేస్తాను. బాగుంటుంది, ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. మనకి చాలా హెల్దీ కూడా ఇవి. ఇంకా అలాగే నేను ఇంకా అవి మా హస్బెండ్కి ఒక కప్ ఇచ్చేసేసి నేను అలా రిలాక్స్డ్గా అవి తాగేసి ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేసాను. ఇక్కడ నా ఫేస్ చాలా ఆయిలీగా ఉంది, ఎందుకంటే నేను హెడ్ బాత్ చేయాలి. ఇంకా కుకింగ్ అంతా చేసేసి హెడ్ బాత్ చేస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అని అనేసి ఇంకా నేను చెయ్యలేదు. ఇంకా మాకు ఇంట్లో నేను కుకుంబర్ చెట్టు వేసున్న దోసకాయ చెట్టు, ఆ దోసకాయలకి ఆ చెట్టుకి ఫైవ్ దోసకాయలు వచ్చాయి. ఇంకా అవి కోసేసాను.
ఇంకా దోసకాయ టమోటా అండ్ కొంచెం గుత్తి వంకాయ కర్రీ చేద్దాము అని అనేసి ఇంకా దోసకాయలన్నీ కట్ చేసేసాను నేను. ఇంకా గుత్తి వంకాయ ఫ్రై చేద్దాము. ఇంకా అండ్ చట్నీకి కూడా కావాలి కదా పీనట్స్ డైలీ మార్నింగ్, ఇంకా అప్పటికప్పుడు ఫ్రై చేసుకోలేమనేసి నేను ఒక వన్ వీక్కి సరిపడా అక్కడ పీనట్స్ అన్నీ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ దోసకాయలు ఒక రెండొతే వచ్చేసి సాంబార్కి ఎత్తి పెట్టేస్తాను. సాంబార్లో దోసకాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ఇంకా దోసకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. నేను ఒక త్రీ త్రీ తీసేసుకొని వీటితోటి దోసకాయ టమాటా కర్రీ చేసేసా. అవి చక్కగా వాష్ చేసేసుకొని పీల్ చేసేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని మనము కర్రీ బాగుంటుంది. ఎప్పుడైనా మనకి నోరు కొంచెం సగించినప్పుడు కొంచెం పుల్ల పుల్లంగా కారకారంగా చాలా బాగుంటుంది. మా హస్బెండ్ ఏమో పుల్లగా ఉంది అని అంటారు. ఇంకా దోసకాయ పాపం తనకి కొంచెం నచ్చదు, ఇంకా నాకైతే బాగా నచ్చుతుంది. ఇంకా నేను అందుకని సరేలే ఉన్నాయి కదా అని అనేసి ఇంకా పాడైపోతాయి అనేసి నేను ఇంకా దోసకాయ టమాటా కర్రీ చేశాను. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, బాగుంటుంది. నేను రెసిపీని షార్ట్లో ఫో పోస్ట్ చేసేస్తున్నాను. ఇలాగ మనం స్మాల్ పీసెస్ కట్ చేసుకుంటేనే కర్రీకి బాగా తొందరగా కుక్ అయిపోతుంది. కొంచెం లావు పీసెస్ కట్ చేసామంటే ఎక్కువ వాటర్ వేయం కదా, అందుకని సరిగా కుక్ అవ్వదు. జస్ట్ ప్యాన్లోకి కొంచెము పోపు వేసేసుకొని ఆనియన్స్ కరివేపాకు వేసుకొని అది కొంచెం ఫ్రై చేసేసుకొని ఇంకా అందులోకి టమాటా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ పసుపు వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఈ దోసకాయ పీసెస్ అన్నీ అందులోకి వేసేసుకొని లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. మనకి ఒక నైంటీ పర్సెంట్ వరకు దోసకాయ ఆల్మోస్ట్ ఆ దోసకాయలో నుంచి వాటర్ వస్తాయి కదా, వాటితోనే కుక్ అయిపోతుంది. ఇంకా తర్వాత హాఫ్ కుక్ అయిపోయాక కొంచెం కారం వేసేసుకొని సాల్ట్ కారం అవి వేసి అన్నీ వేసుకొని కుక్ చేసేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా నేను ఇక్కడ గుత్తి వంకాయ చేద్దామని అందులోకి ఇంకా నువ్వులు పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదా, ఇంకా అవి గ్రైండ్ చేస్తున్నాను. అందులోకి కొంచెం గార్లిక్, కొంచెం కొరియాండర్, ఒక two two tablespoon coriander powder and కొంచెం ఇంకా దాంట్లోకి వాటరు అండ్ కొబ్బరి పౌడరు త్రీ టేబుల్ స్పూన్ దాకా కోకోనట్ పౌడర్, కొబ్బరి పౌడరు వేసేసుకొని కొంచెం రెడ్ చిల్లీ పౌడరు. వీళ్ళు రాయలసీమ సైడ్ అయితే కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తారు, నేనేమీ యాడ్ చేయను. కొంచెం కారం వేసేసుకొని సాల్ట్ ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. పౌడర్ లాగా వస్తుంది కదా, అది కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ ఆనియన్ వేసేసుకొని సరిపడా వాటర్ వేసేసుకొని ఇట్లాగా పేస్ట్ లాగా చేసేసుకుంటాను. ఇంకా తర్వాత బ్రింజాలు చక్కగా సాల్ట్ వాటర్లో వేసుకున్నామంటే మనకి అవి కరుణ కడతాయి అంటారు కదా, కొంచెం బ్లాక్ అవ్వకుండా అలా ఉంటాయి. ఇంకా అవన్నీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేసుకొని ఇంకా ఈ స్టఫ్ ఉంది కదా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని ఆ వంకాయల్లోకి పెట్టేస్తాను. ఇలా నువ్వులు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది దాల్చిన చెక్క ఇంకా లవంగాలు ఇవన్నీ వేసి చేస్తారు. అవన్నీ వేస్తే నాకు ఎందుకో కొంచెం మసాలా ఫ్లేవర్ అనిపిస్తుంది, అందుకని నేను అవన్నీ ఏం వేయను. ఇలా నువ్వులతో వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రాయలసీమ సైడు ఇలాగే చేస్తారు. మాకు ఆంధ్రాలో నువ్వులు వేయరు, కానీ నేను ఇంకా ఇది అలవాటు అయిపోయింది నాకు. నువ్వులు ఎంతైనా హెల్దీ కదా, అందులో లేడీస్కి చాలా మంచిది కదా అని నేను వీలైనంత వరకు యాడ్ చేయడానికి ట్రై చేస్తాను చాలా రెసిపీస్లో. ఇంకా ఈ స్టఫ్నంతా ఇలాగ అది వంకాయల్లో పెట్టేసేసుకొని మనం ఫస్ట్ నేను బ్రింజాల్ని సపరేట్గా ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎందుకంటే సరిగా అన్నీ ఒకటేసారి చేస్తే మగ్గుతాయో లేదోనని డౌటు. ఇంకా అందుకోసం వీటిని సపరేట్గా కాసేపు ఫ్రై చేసేసుకొని ఇంకా అవి ఫ్రై అవుతూ ఉన్నాయి పక్కన. ఇంక ఈ లోపు ఇక్కడ ఇందాక కర్రీ చేసాం కదా, అది దోసకాయ కర్రీ, అది ఆల్మోస్ట్ ఫినిష్ అయిపో వచ్చేసింది. దీంట్లోకి ధనియాల పౌడర్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. మీకు ఇంకా వాటర్ కొంచెం గ్రేవీగా కావాలంటే కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇంకా తర్వాత గుత్తి వంకాయకి కొంచెం మళ్ళీ పోపు పెట్టి కొంచెం కరివేపాకు ఆనియన్ వేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత బాగా ముందుగా మనం గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని మొత్తం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది మనం రైస్లోకి తినొచ్చు, బగారా రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకా కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత నేను క్లిప్ తీయలేదు. ఇంకా ఇలాగే కుకింగ్ చేస్తూ పక్కన పడుతుంది కదా, ఇంకా అప్పుడే టిష్యూ తోటి క్లీన్ చేస్తున్నాను. చెయ్యి కాలినా కూడా ఇలా చేయడం అయితే మానము, అదొక హ్యాబిట్ అంటారు కదా, ఇంకా అలా అయిపోయింది. ఒక సైడ్ కాలుతూ ఉంటుంది కదా, దాంతో కాలుద్ది హ్యాండ్, అయినా కూడా సేమ్ థింగ్ అదే చేస్తాం మనము. మీలో ఎంతమంది ఇలా చేస్తారు? ఇంకా కుకింగ్ చేసేటప్పుడే కొంచెం అలా పై పైన క్లీనింగ్ చేసామంటే కుకింగ్ మొత్తం అయిపోయాక ఈజీ కదా. ఇంకా మార్నింగ్ పీనట్స్ ఎక్కువ ఫ్రై చేసేసాను కదా, అవి అన్నీ జార్లోకి వేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ గ్లాస్ జార్లోకి వేసుకుంటాను నేను. ఆల్మోస్ట్ ప్లాస్టిక్ కొంచెం తక్కువ, ప్లాస్టిక్ కానీ నాన్ స్టిక్ కానీ యూజ్ చేయనని కాదు, కానీ చాలా వరకు చాలా తక్కువ వాడతాను నేను. ఇంకా ఇవన్నీ ఇంకా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ హ్యాపీగా చట్నీకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది కదా మనకి. ఇంకా అందుకనేసి ఇంకా అన్నీ నేను దాంట్లోకి ఎత్తి పెట్టేసేసుకున్నాను. ఇంకా మిడిల్లో ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపించినా కూడా నేనైతే ఇలాగా ఇదే తినేసేస్తాను, ఆ ఫ్రై చేసిన పీనట్సే. ఇంకా అవి కూడా చక్కగా లోపల పెట్టేసేసుకొని, ఇంకా నేను ఇందాక కర్రీ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని ఉన్నాను కదా దోసకాయ అయితే, ఇంకా అది కూడా జార్ అది బౌల్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా బౌల్ కూడా ఇప్పుడు క్లీన్ చేసేస్తే ఇంకా షింక్లో మళ్ళీ గిన్నెలు లేకుండా ఉంటాయి కదా అనేసి. కర్రీ అయితే నాకైతే బాగా నచ్చింది, ఇంట్లో వాళ్ళు కూడా పర్వాలేదు తిన్నారు. మా హస్బెండ్కి ఒకరికే తనకు నచ్చదు, పుల్లగా ఉంది అని అన్నాడు.
ఇంకా బౌల్లోకి తీసి పెట్టేసేసుకొని నేను ఇంకా ఇక్కడ ఇవి కూడా కడిగేస్తున్నాను. ఈ స్టెయిన్లెస్ స్టీల్వి ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. ఎంత చక్కగా బాగుంటాయంటే. ఇంకా అయితే నేను ఇంకొక ప్యాన్ అయితే ఇంకా వంకాయ కర్రీ చేస్తున్నాను కదా, అదైతే ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ పైన అయిపోయింది. నేను యూఎస్కి వచ్చిన ఫస్ట్ తీసుకున్నాము. ఇంతవరకు అయితే అది పాడవనే లేదు. నేను కంటిన్యూగా చేస్తాను దాంట్లోనే. ఇంకా అలాగా కడిగి వాష్ చేసి అట్లా పక్కన పెట్టేసేసుకొని ఇంకా అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ కుకింగ్ అయిపోతే నేను వెళ్ళి హెడ్ బాత్ చేసేసేయాలి. ఇంకా మళ్ళీ పిల్లల్ని తీసుకొని రావాలి స్కూల్ నుంచి లంచ్ చేసేసి. ఇంకా అందుకనేసి ఇంకా కుకింగ్ అయిపోయింది అక్కడ. ఇంకా ఒకటేసారి కింద కుకింగ్ చేసేటప్పుడు ఎంతైనా కొంచెం పడుతుంది కదా వేస్ట్. ఇంకా అదంతా చక్కగా వ్యాక్యూమ్ చేసేసుకుంటున్నాను, ఒకటేసారి పని అయిపోతుందని. ఇంకా వ్యాక్యూమ్ చేసేసి ఇంకా నేను వెళ్ళి ఇంకా హెడ్ బాత్ చేసేసుకొని వస్తాను. ఆల్మోస్ట్ అప్పటికే ట్వెల్వ్ థర్టీ పైన అయిపోయింది. కుకింగ్ అయిపోయేసరికి లేట్ అయ్యింది. ఇంకా దానికి ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇంకా ఛార్జింగ్ పెట్టేసేసుకొని నేను వెళ్ళి హెడ్ బాత్ చేసేసి వచ్చేసరికి ఇంకా అందరు ఫుడ్ తినేసేసారు. ఇంకా నేను ఫుడ్ పెట్టేసుకొని అందులోకి ఫ్లాక్స్ సీడ్స్, నువ్వుల పొడి, గుత్తి వంకాయ కర్రీ, ఇంకా దోసకాయ టమాటా చేశాను కదా అది కూడా పెట్టేసేసుకొని నా చక్కగా లంచ్ అయితే ఎంజాయ్ చేసేసాను నేను. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాక వాళ్ళకి కూడా లంచ్ పెట్టాలి. మళ్ళీ స్విమ్మింగ్ క్లాసెస్ ఉన్నాయి. ఇంకా వెళ్ళి గ్రాసరీస్ కూడా తెచ్చుకోవాలి. మెయిన్ వెజ్జీస్ లేవు అసలు ఇంట్లో. ఇంకా అందుకోసం అనేసి ఆ లెఫ్ట్ ఓవర్ కొన్ని వంకాయలు ఉంటే అవి చేశాను. ఇంకా టమ్ ఇవి దోసకాయ వంకాయ, దోసకాయలు ఇంట్లో కాసాయి కాబట్టి ఇంకా అవి కర్రీ చేసేసాను.
ఏం చేస్తున్నా? ఎవరి కోసము? పడిపోతాం పడిపోతాం.
ఇంకా నేను లంచ్ చేసేసి స్కూల్కి వచ్చాను. మా ఇంకా దీక్ష కోసం వెయిటింగ్ అనమాట. మా బుడ్డామకు ఒక ఫైవ్ మినిట్స్ ముందు వదిలేస్తారు. వీళ్ళు ఫిఫ్త్ గ్రేడర్స్, వాళ్ళకి రోజు మ్యూజిక్ ఉన్నింది. ఇంకా వాళ్ళు పిల్లలు మ్యాండేటరీగా ఏదో ఒకటి మ్యూజిక్ తీసుకోవాలి. మా దీక్షనైతే ట్రంపెట్ తీసుకున్నాడు, మేము వయోలిన్ తీసుకోమంటే.
అందుకనేనా కింద పట్టా కూడా దీక్ష. హనీదా, honey get inside.
He's a mean person. They don't deserve to get helped.
సరే సరేరా, నేను అటు వెళ్తాను రా.
Dun, dun.
నీకే డాన్స్ ఉందా? నీకు లేదా క్లాస్? నీకు స్విమ్మింగ్ క్లాస్ ఉంది కదా?
I'll be back when you come back, right?
లేదు,
అని ఎప్పుడు వస్తుందా?
మేము ఫైవ్ ఫార్టీ కల్లా వచ్చేస్తాం.
మేము నేను కూడా సిక్స్ వచ్చేస్తా.
నువ్వు సిక్స్కి వస్తావు, మేము సిక్స్కే వస్తాం. ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది మేము వచ్చి.
ఫోర్ కానీ కాదు.
ఫైవ్ ట్వంటీకి.
You're gonna come back like six.
Six five అవుతుంది, నువ్వు వచ్చేస్తావేమోలే.
I'll come at like six or six. Last time was six or six.
ఏ honey, Six ఫైవ్కి వస్తాం మనము. నాది సిక్స్ ఫైవ్ ఆరు సిక్స్ నీకు సిక్స్ ఫార్టీకి అయిపోతుంది, ఫైవ్ ఫార్టీకి స్విమ్మింగ్ అయిపోతుంది. మనం డ్రెస్సులు అవన్నీ చేంజ్లు చేసేసరికి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ టెన్. నువ్వు వస్తావులే, నువ్వు సిక్స్ థర్టీకి కదా వచ్చేది.
Nina. Neha. నేను six
నీ క్లాస్ అయిపోయేదే ఫైవ్ ఫిఫ్టీకి కదా.
five forty five forty five twenty minutes పడుతుంది.
ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చి ఆ లంచ్ చేస్తూ ఆ ముచ్చట్లు వేసుకుంటా మేము ఇంకా స్విమ్మింగ్కి వెళ్ళ కాసేపు టీవీ చూసింది. మా దీక్షను అయితే వెంటనే క్లాస్కి వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ ఈమెకి స్విమ్మింగ్కి తీసుకొని వెళ్ళిపోదాం అనేసి ఇంకా స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొని ఇంకా మేము స్విమ్మింగ్ క్లాస్కి తీసుకొని వెళ్తున్నాం. బట్ ఆ రోజు స్విమ్మింగ్ క్లాస్ క్యాన్సిల్ అయిపోయింది.
Ready honey?
Yes!
Yeah, we're going to swimming class.
Oh yeah! Oh yeah!
హొయిలా హొయిలా.
It was super fast.
ఇంకా ఇంటి దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ ట్వంటీ మినిట్స్ పైనే ఉంటుంది. అంత కష్టపడి అంత దూరం వెళ్ళాక అక్కడ తీరా ఆ రోజు స్విమ్మింగ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా సక్ పక్కనే డాలర్ ట్రీ ఉంటే సరేలే జస్ట్ చూసొద్దాం అనేసి వెళ్ళాము. అక్కడ మొత్తం హ్యాలోవిన్ థీమ్ పెట్టేసేసారు. ఆ హ్యాలోవిన్కి ఇంకా అన్నీ అవే ఉన్నాయి చూడండి. ఇంకా ఫాల్ కదా, కొంచెం కలర్ఫుల్గా ఆ కలర్స్లో పెట్టేస్తారు, ఆరెంజ్ అండ్ బ్లాక్ షేడ్లో. ఇంకా మెయిన్ నేను ఒక క్లిప్ కొనుక్కుందాము, ఇక్కడ క్లిప్స్ చాలా బాగుంటాయి హెయిర్వి. ఇంకా ఆ క్లిప్ కొనుక్కుందామని వెళ్ళాము. ఇక్కడ అసలు అయితే స్టేషనరీ బాక్స్ చూసారు, బుజ్జిది అసలు భలే క్యూట్గా అనిపించింది. ఇంకా అవి కూడా ఆల్మోస్ట్ ఇంతకుముందు వన్ డాలర్ ఉండేవి, కానీ ఇప్పుడు one dollar twenty five cents అలా చేసేసారు. ఇంకా వీడియో మా బొడ్డామ తీసింది, ఇంక వీడియో తీసేవాళ్ళు లేరు కదా. ఇంకా ఇంటికి వచ్చేసేసి ఇంకా మళ్ళీ స్నానాలు కొంచెం చేసేసి మళ్ళీ ఇండియన్ స్టోర్కి వచ్చాము గ్రాసరీస్ కోసము. ఇంకా ఇక్కడ గ్రాసరీస్ అన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళి అవన్నీ సర్దుకునేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా రోజు టెంపుల్లో ఓనం ఏదో సెలబ్రేట్ చేస్తున్నారు. ఇంకా నేనైతే టెంపుల్కి కూడా వెళ్ళి అక్కడ ఓనం దగ్గర అదే కొంచెం దండం దర్శనం చేసేసుకొని ఇంకా ప్రసాదం హ్యాపీగా ప్రసాదం తీసుకున్నాను ఓనంది. ఇంకా కార్లో కూర్చొని మా బుడ్డామకి ఎల్లో రైస్ ఇష్టము, ఇంకా మా పులిహోర తింటూ ఇంకా ఇంటికి వచ్చేసేసరికి almost eight eight fifteen eight twenty అయిపోయింది. ఇంకా మా దీక్షు మా నాన్న మామయ్య వాళ్ళు ఇంట్లో ఉన్నారు. ఇంకా వాళ్ళకి వెళ్ళి లంచ్ డిన్నర్ పెట్టాలి కదా. ఇంకా వాళ్ళందరూ డిన్నర్ తినేసేసిన తర్వాత ఇంకా అన్ని డిష్ వాషర్కి లోడ్ చేసేసుకొని ఇంకా అప్పుడు గ్రాసరీస్ సర్దేసుకుంటున్నాము. ఇక్కడ మా లిటిల్ హెల్పర్ మా దీక్ష నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు, అన్నీ లోపల పెడుతూ ఉన్నాడు నేను ఇస్తూ ఉంటే. ఇంక ఈ వెజ్జెస్ కూడా అన్నీ తీసుకొచ్చి కౌంటర్ టాప్ పైన పెట్టేసేస్తే ఇంకా నేను అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసేసుకున్నాను. ఇంకా హెడేక్గా ఉన్నింది, ఎందుకో చాలా హెడేక్గా అనిపించేసింది ఆ రోజు. ఇంక నైట్ అయితే డిన్నర్ కూడా చేయలేదు, ఇంకా అలాగే కూర్చొని ఉండిపోయా కాసేపు. వీళ్ళందరూ వెళ్ళిపోయారు కానీ పైకి.
నేనైతే ఇంకా అలాగే సోఫాలో కూర్చొని టెన్ టెన్ థర్టీ దాకా అలాగే కింద కూర్చున్నాను. బాగా బ్యాక్ పెయిన్ హెడేక్గా ఉంటే. మాకు సమ్మర్లో లాగా ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. దానివల్ల వాటర్ కొంచెం తక్కువ తాగినా కూడా మనకి డీహైడ్రేట్ అయిపోయి హెడేక్ అనిపించేసేస్తుంది. ఇంకా ఇవన్నీ ఇంకా మళ్ళీ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి కదా, రేపు మార్నింగ్ పెడదామని వదిలేసేసినా పాడైపోతాయి.
I'm legit like, yeah.
ఉండు, అరవకుండా ఉండు. ఇలాగ చక్కగా వెజ్జీస్ అన్నీ మనము బాక్సుల్లో కింద నాప్కిన్ టిష్యూ పేపర్ వేసుకొని పెట్టేసుకున్నామంటే మనకి కొంచెం తొందరగా పాడైపోకుండా ఉంటాయి ఇవి. ఇంకా ఇవి టమాటాలు నేను నార్మల్గా దాంట్లో ఫ్రిడ్జ్లో వేసేస్తాను.
Ma, can I go upstairs now? I brought everything. Hmm?
Okay, ఏమైనా వర్క్ ఉందా?
This isn't. No. I mean, upstairs you say. I'm just asking.
If you want okay.
Either is okay.
ఇంకా లాస్ట్ టైం వినాయక చవితికి కొట్టింది అవి కొబ్బరికాయ ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను, దేనికైనా యూజ్ అవుతాయిలే అనేసి. నార్మల్గా అయితే నేను స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో వేసేస్తాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈసారి ఇంకా ఓపిక లేక నేను అలాగ నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసా. అవి అయితే ఎందుకో కొంచెం పాడైపోతే ఇంకా ఎలాగో ఇప్పుడు అంతా గ్రాసరీస్ వెజ్జెస్ సర్దేయాలి కాబట్టి అవి తీసి ఇంకా బయట పడేసేసాను. కొంచెం బూజు లాగా వచ్చేసేసా, ఫంగస్ లాగా ఫామ్ అయిపోయి. ఇంకా బాక్సెస్లో ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో అయితే మెయిన్ నాకు అంటే నేను ఇంకా వేరే స్టఫ్ పెట్టను, కానీ కర్డు, దోశ బ్యాటరీ, ఇడ్లీ బ్యాటరీ ఉండాలి ఫ్రిడ్జ్లో మెయిన్ అదొకటి. ఇంకా ఇండియా నుంచి వచ్చాం కాబట్టి కొంచెం పికిల్స్ ఉన్నాయి, మ్యాంగో పికిలు, టమాటా పికిలు, పండుమిర్చి పికిలు అవి. ఇంక ఇక్కడ జింజర్ చాలా డేస్ అయిపోయినట్టుంది తెచ్చేసేసుకొని, అది కొంచెం పాడైపోయింది. ఇంకా అది కూడా కట్ చేసేసేసుకొని ఇంకా నేను జిప్ లాకుల్లో వేసేసుకుంటున్నాను. ఇంకా మా దీక్ష అయితే నేను వెళ్ళిపోతాను పైకి, వాళ్ళు మూవీ చూస్తున్నారు, నేను మిస్ అయిపోతాను అని అనేసి పాపం వాడి బాధ. ఇంకా వెళ్ళి సరే వెళ్తానంటే వెళ్ళిపోమని చెప్పేసా.
God.
ఇంకా డిష్ వాషర్ ఆన్ చేసేసేయాలి. One two three four. Halloween కదా ఇప్పుడు, అంతా థీమ్ అంతా హెలోవిన్ వచ్చేసేసాయి, అందుకని అని చెప్పి ఫాల్కి నేను ఇలాగ ఈ నాప్కిన్ తెచ్చేసేసాను. బాగుంది కదా, థ్యాంక్ఫుల్ అని అనేసి ఉంది. సో ఇలా పెట్టామంటే చాలా బాగుంటుంది, నైస్ కదా, కలర్ బాగుంటుంది.
ఇంకా నేను వెళ్ళిపోమన్నా కూడా వాడిని ఇవి కూడా లోపల పెట్టేసి వెళ్తానని చెప్పి అవి రెండు పాపం సింగిల్ హ్యాండ్తో ఇట్లా తీసుకొని వెళ్తున్నాడు. నేను పడిపోయిన వీడియో తీసుకుంటున్నావా మమ్మీ అని అంటున్నాడు. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఇక్కడ కొత్తిమీర ఉంది కదా, అది వాష్ చేసి పెట్టేసుకుంటున్నాను. చాలా మట్టి ఉంటుంది. కుకింగ్ చేసేటప్పుడు ఫాస్ట్ ఈజీగా అలా తీసి అలా వండేసేసుకోవచ్చు కదా. మెయిన్ నేను అందుకోసము ఈ వాష్ చేసేసుకొని అలాగ క్లాత్లో పెట్టేసేస్తాను. ఇంకా ఒక త్రీ మూడు కట్టలు తీసుకొని వచ్చాను. వన్ వీక్ అయినా ఉంటుంది, one one and half week ఉంటుంది. ఒకటైతే తీసి ఇలాగ జార్లో పెట్టేసేసేసుకున్నాను నేను. ఇంకా మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా బ్యాక్ సైడ్, వాటికి కూడా వాటర్ చేంజ్ చేయాలి. బట్ ఓపిక లేదు, ఫుల్ హెడేక్గా ఉంది. ఇంకా వీకెండ్ పిల్లల చేతైనా కొంచెం కొంచెం క్లీన్ చేపించి వాటర్ పోపించాలి వాటిల్లో. ఇంకా నార్మల్గా అవి కొంచెం పెద్దవైపోయాక నేను ఎప్పుడు పాట్లోకి చేంజ్ చేసేస్తాను.
ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, మనకి కొంచెం వాడే యూజ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం మార్నింగ్కి కొంచెం డ్రై అయిపోతుంది కదా, బాక్స్లో నాప్కిన్ వేసి పెట్టేస్తే ఇది కూడా చక్కగా ఉంటుంది. ఇంకా గ్రాసరీస్ ఫిల్ చేసుకోవాలి, అవి రేపు ఫిల్ చేసుకుంటా. ఇప్పుడు ఎంత చక్కగా నీట్గా ఉందో కదా కిచెన్. రేపు మార్నింగ్ మళ్ళీ నిద్రలేగానే మెస్సీ మెస్సీ అయిపోతుంది. ఇంతటితోటి ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.